ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నేను నీకు ఏం చేయడం లేదని కోపంగా ఉన్నావా? ఒక్కసారి నీ సాయి చెప్పేది విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి మనం బాబాగారి దగ్గర ఎన్నెన్నో కోరికలు పెడుతూ ఉంటాం, ఎన్నో అడుగుతూ ఉంటాం. వాటిలో కొన్ని నెరవేరుతాయి, కొన్ని నెరవేరు. కొంతమందికి నెరవేరడానికి చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. మరి వారందరి గురించి కూడా ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు. ఎందుకు మీ కోరికలు తీరడంలో ఆలస్యం అవుతూ ఉందో, మరికొన్ని కోరికలైతే అసలు ఎందుకు తీరడం లేదో, వీటన్నింటికీ కూడా ఈరోజు బాబాగారు సమాధానం చెప్తారు. బాబాగారికి ఏ బిడ్డ మీద ఎక్కువ ఇష్టమని, మరికొంతమంది మీద తక్కువ ఇష్టమని ఇలా ఏమీ ఉండవండి. అందరూ ప్రతి ఒక్కరూ ఆయన ప్రియమైన బిడ్డలే. అది ధనికుడైనా సరే, పేదవాళ్ళైనా సరే, ఆయన అందరికీ సమానమే. ప్రతి ఒక్కరికి వాళ్ళు కోరిన కోరికల్లో న్యాయమై ఉంటే అవి చాలా తొందరగా తీరుతాయి. మరికొన్ని కోరికలు తీరడం ఆలస్యం అవడానికి కూడా కారణం బాబాగారు కాదండి, మనం చేసిన కర్మఫలాల వలన ఆ కోరికలు తీరడం ఆలస్యమవుతుంది. కానీ బాబాగారు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు చేసిన కర్మలన్నీ కూడా తాను అనుభవిస్తూ వారు కోరుకున్నటువంటి అందమైన జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. ఆ జీవితాన్ని ప్రసాదించడంలో కొంతమందికి ముందవచ్చు, కొంతమందికి వెనకవచ్చు. వారు వారు చేసినటువంటి పాపాల ప్రభావం కారణంగా అవన్నీ మనం అర్థం చేసుకోవాలి. బాబాగారు అడగగానే నాకు ఏది ఇవ్వలేదు, ఇవ్వడం లేదు అని బాబాగారి మీద కోప్పడకూడదండి. మనం చేసిన తప్పుల వల్ల మన కోరికలు తీరడం ఆలస్యమవుతాయి. అందులో బాబాగారు ఏమీ పొరపాటు చేయరు. మీరు అర్థం చేసుకోండి, మనం ఎంతటి పాపాలు చేసినా సరే అవన్నీ కూడా ఆ తండ్రి ఆనందంగా అనుభవిస్తారు తన బిడ్డలకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వడానికి. దానికి మనం చేయవలసిందల్లా ఏంటంటే మన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడితే చాలండి. బాబా గారికి క్షమాపణలు చెప్పుకుంటే చాలు. బాబా, నేను తెలియక చేసేసాను తండ్రి, ఇంకెప్పుడూ కూడా ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటానని మనం పశ్చాత్తాపపడితే చాలు, బాబా గారు అన్నీ క్షమించేస్తారు.
ఎంత ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా ఆనందంగా కష్టాలన్నీ బాబాగారు స్వీకరించి మీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తారు. ఈ విషయాలను ఎప్పుడూ మీ దృష్టిలో ఉంచుకోండి. మరి ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నేను నీకు ఏం చేయడం లేదని బాధపడుతున్నావా? నేను ఏం చేసినా, ఎలా మాట్లాడినా నీ మంచి కోరే చేస్తాను బిడ్డా. తల్లిదండ్రులు ఎలా అయితే తమ బిడ్డలను బెదిరించి ఒక దెబ్బ వేసి తరువాత బుజ్జగించి ఇలా ఏదో ఒక దారిలో వారిని మార్చుకొని ఒక మంచి దారిలో పెట్టాలని ప్రయత్నిస్తారో, అలానే నేను కూడా నీ తల్లిదండ్రుల స్థానంలో నిలబడి నీకు మంచి చెడులు చెప్పి నీ భవిష్యత్తు బాగుండాలని నేను ఇలా చేస్తూ ఉన్నాను. ఏమ్మా, నాకు ఆ అధికారం లేదా? నీ తల్లి తండ్రి కోపడితే వారి మీద కోపం పెంచుకుంటావా? అలా ఎప్పుడూ చెయ్యొద్దు. నేనేం చేసినా నువ్వు బాగుండాలని చేస్తాను తల్లి. తల్లిదండ్రుల మాటలు విన్నవారికి భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుందమ్మా. ఎందుకంటే అది స్వచ్ఛమైన ప్రేమ. అందుకే వారు నీ మంచి కోరి అన్నీ చెప్తారు. అదేవిధంగా నువ్వు నా బిడ్డవి కాబట్టి నువ్వు జీవితంలో ఎదగడానికి నీకు ఒక దారి చూపిస్తూ ఉన్నాను. నీకు నచ్చిన దారి చూపించకపోతే అది నీకు బాధ కలిగిస్తుంది కదా. ఎవరైనా అలానే అనుకుంటారులే, అది సహజం. ఎవరికీ కూడా ఉన్నది ఉన్నట్లు చేస్తే నచ్చదు తల్లి. అందుకే మీరు అనుకున్నది జరుగుతుంది అని చెప్పి వారిని సంతోషపెడతాను. నిజానికి నీకు మంచి పని జరిగితే నీకన్నా ఎక్కువ నేనే సంతోషిస్తాను. నా బిడ్డ మంచి కంటే నాకింకేం కావాలి చెప్పు. ఎందుకంటే నా బిడ్డల సమస్యలు తీర్చడమే నా కర్తవ్యం కూడా. మరి నువ్వు కోరింది జరగనప్పుడు నేను నీకు ఆ మాటలు చెప్పి కూడా ప్రయోజనం ఏముంది చెప్పమ్మా? నీలో ఆశ పెంచడం తప్ప వేరే ఏమీ లేదు. అందుకే నేను ఉన్నది ఉన్నట్లు చెప్తాను. నీ కోరిక తీరే సమయం వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూడాల్సిందే. కానీ నీకు అవి నచ్చడం లేదు. ఎవరైతే నీకు అబద్ధాలు చెప్పి నీ మనసు సంతోషపెడతారో ఆ మాటలే నీకు నచ్చుతూ ఉన్నాయి తల్లి. నేను గమనిస్తూ ఉన్నాను. నువ్వు నాకంటే కూడా నీకు ఎవరైతే అబద్ధాలు చెప్పి నిన్ను మెప్పిస్తూ ఉన్నారు వాళ్ళ మాటలే వింటూ ఉన్నా.
కొంచెం జాగ్రత్తమ్మా. నువ్వు తెలుసుకుంటావు తల్లి, త్వరలోనే తెలుసుకుంటావు ఎవరి మాటలు ఎంత అని, ఎవరు నీకు మంచి చేసేవారు, ఎవరు నిన్ను ఉపయోగపెట్టుకునేవారు అని త్వరలోనే నీకు తెలుస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తించుకో తల్లి, నేను నీకు ఎప్పుడూ మంచి జరగాలనే చేస్తాను. అందుకే కొంచెం కటువుగా మాట్లాడతాను. నువ్వు నా బిడ్డవి కాబట్టే నిన్ను కోప్పడతాను. నీకొక మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నదే నా ఆశ కూడా. నువ్వు కోరిన ప్రతి న్యాయమైన కోరిక నేను తీరుస్తాను తల్లి. అది నువ్వు కోరిన వెంటనే కావచ్చు, లేదా ఒకరోజు తర్వాతైనా కావచ్చు, లేదంటే కొన్ని నెలల తర్వాతైనా కావచ్చు. కానీ తప్పకుండా నీకు మంచి జరగాలనే చేస్తాను. నేను కఠినంగా ఉన్నానని, కఠినమైన సందేశాలు ఇస్తున్నానని బాధపడుతూ ఉన్నావు కదా. చూడు బిడ్డా, నాకు ఎలాంటి స్వార్థం ఉండదు. నా దృష్టిలో నా బిడ్డలందరూ సమానమే. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. అందరిపై నేను ఒకేలా ప్రేమను చూపిస్తాను. అయితే వారిలో కొంతమంది దారి తప్పినప్పుడు నేను కొంచెం కఠినంగా ప్రవర్తిస్తానంతే. అది కూడా వారిని మంచి దారిలో నడిపించడానికే. నన్ను అర్థం చేసుకుని పూజించే వారికి నేను అర్థమవుతాను. వారు మాత్రమే నేను చేసేది చూసి అర్థం చేసుకోగలరు. మరి అలాంటి బిడ్డలలో నువ్వు ఉంటావా? కేవలం మీ సమస్యలను తీర్చడానికే ఈ తండ్రి ఉన్నది అనుకుంటే అది భ్రమ మాత్రమే. మీరు ఒక్కసారి నన్ను నమ్మాక మీ బాధ్యత పూర్తిగా నేను తీసుకుంటానమ్మా. అప్పుడు నేను ఎల్లప్పుడూ మీ వెనకే ఉంటూ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను. ఏది జరగాలన్నా కానీ మీ నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. నేను చేసే ప్రతి పని మీకోసమే. మీ బాధ్యత నేను ఎప్పుడైతే తీసుకున్నానో మిమ్మల్ని మంచి దారిలో నడిపించే బాధ్యత కూడా నాదే.
అందుకే బుజ్జగించాల్సి వచ్చినప్పుడు బుజ్జగిస్తాను, దండించాల్సి వచ్చినప్పుడు కోప్పడతాను. ఇది ఎవరైతే అర్థం చేసుకుంటారో ఈ బాబా వారికి బానిస అన్న విషయం గుర్తించుకో తల్లి. నా బిడ్డవైన నీకు అంతా శుభం జరుగుతుంది. ఈ బాబాపై నమ్మకం ఉంచి ధైర్యంగా ఉండు అని బాబా గారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.